Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఈ దినము నువ్వు భయపడుతున్నావా? నా జీవితంలో ఏం జరుగుతుంది, నా జీవితం ఏం జరగబోతుంది అని బాధపడుతున్నావా? అవును, జరుగుతున్నవన్నీ నీ మేలు కొరకని ప్రభు యేసుక్రీస్తు వారు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము యెహోషాపాతు ఎంతో భయపడుతున్నప్పుడు తన యొక్క ప్రవక్తలను పంపించి దేవుడు వారి ద్వారా యెహోషాపాతు మాట్లాడారు. నువ్వు భయపడొద్దు, సమస్తమును నీకు సమకూడి జరుగుటకు మేలు కొలుగుటకే జరుగుతున్నవని. అవును, ఈ దినాన నీ జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్నావా? నా జీవితం ఇంకా ఈ కష్టాల మయమయ్యే ఉందా? ఇంకా నేను మరి మంచి రోజులు చూడలేనేమో, మేలుకరమైన దినాలు చూడలేనేమో అనుకుంటున్నావా? అయితే నీతోనే ప్రభు యేసుక్రీస్తు వారు స్పష్టంగా మాట్లాడుతున్నారు. మరి రాబోతున్న నూతన సంవత్సరంలో నూతన మేలులతో నింపి నూతనమైన కార్యాలను చేసి నిన్ను గొప్ప చేసి నిన్ను నడిపిస్తానని ప్రభు యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. అవునెంతవరకు అనేకమైన భయాలతోనూ ఉన్నావు, ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని భయపడుతున్నావు. అయితే ఈ దినము భయపడొద్దు సహోదరుడా సహోదరుడు. మరి ప్రతి భయాన్ని దేవుని పాదాలు తెరపెట్టి ప్రార్థించు. ఏ భయము నిన్ను ఆవరించదు, ఏ భయము నీ వద్దకు రాదు. ఎలయనగా ప్రభు యేసుక్రీస్తు వాగ్దానం ప్రకారము మరి సమస్తమును నీ మేలుకే జరుగుతున్నాయని నువ్వు భయపడొద్దని, నేను నీతో ఉన్నానని, నా దూతను పరిశుద్ధాత్మకు తోడుగా ఉంచానని ఆయన ఇదిని మాట్లాడుతుండగా ఆయన మాటలు నమ్మి ప్రార్థించగలిగితే నీవును నీ కుటుంబం దీవించబడుతుంది. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడివైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.